Hi, hello, namaste. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో tomato gravy కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇలా మీడియం సైజులో ఉన్న టమాటోస్ని తీసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా ఇలా చిన్నగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు వాటిని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక ఇప్పుడు టమాటోస్ని ఘాట్లు పెట్టాలండి. చూడండి, ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అన్ని టమాటోస్కి ఇలానే ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి లైట్గా వేయించుకున్న టూ టేబుల్ స్పూన్ పల్లీల్ని వేసుకోవాలి. అందులోనే టూ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. కొంచెం ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరిని వేసుకోవాలి. నాలుగు లవంగాలు, రెండు ఇలాచీ అండ్ ఒక రెండు దాల్చిన చెక్క వేసుకొని మెత్తటి పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ రెడీ చేసుకున్నాక అందులోనే చిటికెడు పసుపు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే ఇంకాస్త వేసుకోవచ్చు. అందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. గుప్పెడు కొత్తిమీర వేసుకొని అందులో కాస్త వాటర్ వేసుకొని మూత పెట్టేసి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోవాలి. అందులోకి టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇలా ఒక ఆనియన్ని ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఆ తర్వాత ముందుగా పట్టి పెట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ముందుగా ఘాట్లు పెట్టి పెట్టుకున్న టమాటోస్ని ఇప్పుడు వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని ఇంకాస్త మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, టమాటోస్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసుకోవాలండి. తర్వాత నిమ్మ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని ఆ రసంని ఇప్పుడు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, టమాటోస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయండి. మన tomato gravy కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కరివేపాకు అండ్ కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే సరి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.